అందరికీ నమస్తే అండి. ఇది రాజకీయ పార్టీలకు సంబంధించి ఒక కీలకమైన సమాచారం. సాధారణంగా రాజకీయ పార్టీల్లో రకరకాల విభాగాలు ఉంటాయి. మనకి రకరకాల కార్పొరేట్ సంస్థలు ఎలా పనిచేస్తాయో రాజకీయ పార్టీలు కూడా అలాగే పనిచేస్తాయి. రాజకీయ పార్టీల్లో కూడా ఉద్యోగులు ఉంటారు, రకరకాల విభాగాలు ఉంటాయి. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ కల్చర్ వేరు. వాళ్ళు ఏంటంటే సోషల్ మీడియా కోసం బడ్జెట్ ఎక్కువ పెడతారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సోషల్ మీడియా వింగ్ ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో కూడా రకరకాల వాళ్ళ ఆఫీసులో స్టాఫ్ అని, బయట ఫీల్డ్లో పనిచేసే స్టాఫ్ అని, social media convener, I T D P staff అని ఇలా రకరకాలుగా ఉంటారు. వాళ్ళకి కొంత బడ్జెట్ ఉంటుంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా సోషల్ మీడియా బడ్జెట్టు, అలాగే యూట్యూబ్ ఛానల్ కోసం సెపరేట్గా, వెబ్సైట్ల కోసం సెపరేట్గా, ఓన్లీ ఫేస్బుక్ పేజీల మెయింటెనెన్స్కి సెపరేట్గా, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి సెపరేట్గా, ఇలా రకరకాల బడ్జెట్ ఉంటుంది. అలాగే ఐప్యాక్ వాళ్ళ బడ్జెట్ ఇలా వేరువేరుగా ఉంటుంది. సో జనసేన పార్టీలో ఈ కల్చర్ చాలా స్వల్పంగా ఉంటుంది. అక్కడ ఏంటంటే ఓన్లీ కుర్రాళ్ళు కసిగా పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో పనిచేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అందులో డబ్బుల విషయాలు చాలా తక్కువగా ఉంటాయి. సో ఈ రెండు పార్టీలతో కంపేర్ చేస్తే టీడీపీ నెల వచ్చేసరికి సోషల్ మీడియా కోసం ఒక యాభై లక్షలు ఖర్చు చేస్తే, అంటే ఉదాహరణకు చెప్తున్నాను, ఒక యాభై లక్షలు ఖర్చు చేస్తే వైసీపీ నెలకి రెండు కోట్లు ఖర్చు చేస్తుంది సోషల్ మీడియా కోసం. ఈ రెండు పార్టీలకి అంత తేడా ఉంటుంది. అందుకే వైసీపీ సోషల్ మీడియా స్ట్రక్చర్ చాలా బలంగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళు ఏదైనా సరే క్షణాల వ్యవధిలో సర్క్యులేట్ చేసేయగలరు, అది అబద్ధమైన నిజమైన ఏదైనా సరే. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వైసీపీ సోషల్ మీడియాలో అంతర్గతంగా జరిగిన అవినీతి వ్యవహారం ఒకటి బయటకు వచ్చింది. వైసీపీ సోషల్ మీడియా దాదాపుగా రెండు వేల పదిహేడు నుంచి బాగా యాక్టివ్గా పనిచేసింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ చేసుకొని మనకు సోషల్ మీడియా బాగా వీక్గా ఉంది అది ఇది అనుకొని రెండు వేల పద్ పద్దె పదిహేనులో విజయసాయి రెడ్డి గారికి సోషల్ మీడియా బాధ్యతలు అప్పచెప్పారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో ఐప్యాక్ ఎంటర్ అయిన తర్వాత, ప్రశాంత్ కిషోర్ ఎంటర్ అయిన తర్వాత సోషల్ మీడియాని విపరీతంగా బలోపేతం చేశారు. ఐప్యాక్ ఉన్న ఐడియాలజీ అంతా సోషల్ మీడియా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు సెపరేట్గా ఇండివిజువల్ ఇన్ఫ్లుయెన్సర్లుగా మారి పేజీలు పెట్టుకొని గ్రామ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో పర్సనల్గాను పేజీలు పెట్టుకొని వాళ్ళు రకరకాలుగా చేసుకుంటూ వచ్చారు. అలా వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చేసరికి బలమైన శక్తులుగా మారిపోయారు. సో వాళ్ళకు వాళ్ళే లైవ్లు ఇచ్చుకుంటారు, వాళ్ళకు వాళ్ళే ప్రత్యర్థులను. ఒక ఒక నియోజకవర్గ స్థాయి సోషల్ మీడియా కార్యకర్త రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా వ్యక్తిగతంగా విమర్శించేంత స్థాయికి మాట్లాడతారు వాళ్ళు. సో ఆ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు అంతే.
ఇప్పుడు ఇంతకీ విషయం ఏంటి, వాళ్ళకి కేటాయించిన బడ్జెట్లో చాలా వరకు ఇప్పుడు లెక్కలు కనిపించట్లే. పార్టీ ఓడిపోయేసరికి ఈ లెక్కలన్నీ బయటకు వస్తున్నాయి. పార్టీ గెలిచింది అనుకోండి ఇబ్బంది ఏమి ఉండదు, ఎవరు లెక్కలు అడగరు, పట్టించుకోరు, గెలిచాం కదా పర్వాలేదులని ఆ సంతోషంలో వదిలేస్తారు. కానీ ఇప్పుడు పార్టీ ఓడిపోయేసరికి అసలు సోషల్ మీడియా కోసం మనం పెట్టిన ఖర్చు ఎంత, మనం ఎవరెవరికి ఎంతెంత ఇచ్చాం, వాళ్ళు అసలు పని చేశారా లేదా అనే విషయాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అలా బయటకు వచ్చే క్రమంలో వాళ్ళు ఆఫీసుల్లో రాసుకున్న లెక్కలు కొన్ని బయటకు వస్తున్నాయి. ఇదిగో పలానా ఇన్ఫ్లుయెన్సర్కి నెలకి ఇంత ఇచ్చాము, పలానా వ్యక్తికి నెలకి ఇంత ఇచ్చాము, పలానా వ్యక్తికి నెలకి ఇంత ఇచ్చామని ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు తీసుకొస్తున్నారు. అలా తీసుకొస్తున్నప్పుడు కొంతమందికి పేమెంట్లు వెళ్ళలేదు, కానీ ఇచ్చేసినట్లు లెక్కల్లో ఉంది. కొంతమందికి వాస్తవంగా పేమెంట్ ఇవ్వాల, కానీ వాళ్ళకి నెలకి ఇంత ఇచ్చినట్టు లెక్కల్లో చూపిస్తున్నారు. అలా నెలకు సుమారుగా నాలుగు నుంచి ఐదు కోట్లు అవినీతి జరిగింది అనేది ఆ పార్టీ గ్రూపుల్లోనే చర్చ జరుగుతుంది. ఇది నేను ఇన్వెస్టిగేట్ చేసి చెప్పింది అయితే కాదు, ఆ పార్టీ గ్రూపుల్లోనే చర్చ జరుగుతుంది, సోషల్ మీడియా గ్రూపుల్లో. నాకు పంపించింది కూడా ఆ పార్టీ వాళ్ళే. జస్ట్ ఇది ఆ పార్టీ కూడా ఇంటర్నల్గా ఎంక్వైరీ చేసుకుంటుంది అసలు ఎవరి పాత్ర ఉంది అనేది. ఎందుకంటే ఆషామాషి వ్యవహారం కాదు కదా, నెలకు సుమారుగా నాలుగైదు కోట్లు అంటే. ఇప్పుడు YSR Congress party social media కోసం రకరకాల మార్గాల్లో ఖర్చు పెట్టారు వాళ్ళు. ఏ ఎమ్మెల్యేలు ఏమి సోషల్ మీడియా కోసం ఖర్చు పెట్టలే, ఎమ్మెల్యేలు కేవలం వాళ్ళ సొంత పేజీల కోసం ఖర్చు పెట్టుకున్నారు. కానీ పార్టీ పరంగా ఐప్యాక్ ఫండ్ సెపరేట్గా ఉంటుంది, పార్టీ సోషల్ మీడియా వింగ్ సెపరేట్గా ఉంటుంది. అక్కడ ఐప్యాక్ ఫండ్ ఏమో ఐప్యాక్ ఖాతాలో వెళ్ళిపోద్ది, సోషల్ మీడియాకేమో వీళ్ళు సెపరేట్గా. అలా ఎన్నికలకు ముందు వాళ్ళు నెలకి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు సోషల్ మీడియా కోసం, ఓన్లీ డిజిటల్ ప్రమోషన్స్ కోసం, పెయిడ్ ప్రమోషన్స్ కోసం. సో ఈ క్రమంలోనే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్కి పేమెంట్లు ఇవ్వాల గత కొన్నాళ్ళుగా. మీకు గుర్తుండే ఉంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఒక మహిళ ఆ మధ్య జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ జగనన్న మాకు పేమెంట్లు రావట్లేదు అని చెప్పి ఒక వీడియో కూడా చేశారు. అది బాగా వైరల్ అయింది ఆ వీడియో. సో ఎవరనేది అందరికీ తెలుసు. సో అంటే వైసీపీలో అంతర్గతంగా ఆ లోపం ఉంది, ఆ సమస్య ఉంది. దాన్ని వాళ్ళు పార్టీ మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి అభిమా మీద అభిమానంతో బయటకు చెప్పేవాళ్ళు కాదు. కానీ ఎప్పుడైతే పార్టీ ఓడిపోయిందో అప్పుడు ఈ అంతర్గత వ్యవహారాలన్నీ బయటకు వస్తున్నాయి. అలా బయటకు వచ్చే క్రమంలో ఇదిగో గత ఏడాదిన్నర నుంచి కూడా ప్రతి నెల కూడా నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు దుర్వినియోగమైంది. లెక్కల్లో చూపించారు, కానీ వాస్తవంగా అంత ఖర్చు చేయలే. లెక్కల్లో పలానా వ్యక్తికి పలానా అంత ఇచ్చినట్టుంది, కానీ వాస్తవంగా అంత లేదు. ఒక వ్యక్తికి డెబ్బై మూడు వేలు జీతం ఇచ్చినట్టుంది, కానీ అక్కడ చూస్తే అతనేమి వర్కే చేయలేదు, అతనికి అసలు ఇవ్వలేదంట. ఇలా ఉన్నాయన్నమాట. సో దీని మీద ఇప్పుడు పార్టీ ఇంటర్నల్గా ఎంక్వైరీ చేస్తే ఏది వాళ్ళల్లో వాళ్ళే మళ్ళీ విషయం బయటకు వస్తే పరువు పోద్దని చెప్పి ఇంటర్నల్గా కొంతమంది క్లాసులు పీకుతున్నారు, కొన్ని కొన్ని సెటరేట్ చేస్తున్నారు, చర్చలు అయితే జరుగుతున్నాయి. సో అందుకే సోషల్ మీడియాని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలనుకుంటున్నారు. ఇందులో సజ్జల భార్గవరెడ్డి గారి పాత్ర లేదంటే ఇంకెవరి పాత్ర ఉండాలని మనం ఉంది అని మనం చెప్పలేం. కానీ నియోజకవర్గ స్థాయిలో లేదా జిల్లా స్థాయిలోనే జరిగిందేమోనని అనుమానిస్తున్నారు. ఇప్పుడు సజ్జల గారికి ఆ స్థాయిలో ఈ ఈ వ్యవహారాల జోలికి వెళ్తారు లేదా వెళ్ళరని మనం మనకు తెలియదు, మనం చెప్పలేం, మనం చెప్పకూడదు కూడా, తెలియని విషయాలు మాట్లాడకూడదు కూడా. కానీ జిల్లా స్థాయిలో, రీజనల్ స్థాయిలో బహుశా ఏమైనా జరిగి ఉంటుందేమో అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో ఏ స్థాయిలో జరిగినా సరే తప్పు తప్పే. ఒకవేళ నిజంగా ఇది జరిగి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్రమత్తం అవ్వాలి. లేదు ఇదంతా వాళ్ళ గ్రూపుల్లో వాళ్ళే కావాలని క్రియేట్ చేసుకున్నది ఫేక్ అనుకుంటే అసలు ఇక్కడితో పక్కన పెట్టేయచ్చు, ఇబ్బంది లేదు. Thank you.